Welcome to Y news. నేను మమత.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.
నిలువెత్తు మోసాలకు వైకాపా అధినేత జగన్ ప్రతీకగా నిలుస్తారని కాకినాడ జిల్లా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్వి వర్మ అన్నారు. కూటమి వైఫల్యాలంటూ వైకాపా నేతల ఆరోపణలపై నిప్పులు చెరిగిన వర్మ, 5 ఏళ్ల జగన్ అరాచక పాలన నుంచి విముక్తి పొందిన ప్రజలు కూటమి ప్రభుత్వ సుపరిపాలనతో సుఖంగా ఉన్నారన్నారు. రాష్ట్రంలో అరాచకాలు సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకే జగన్ మళ్లీ ఓదార్పు యాత్ర చేపట్టారని వర్మ ఆరోపించారు.
అంటే జగన్మోహన్ రెడ్డిని తిరగకుండా ఆపివే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని బయట తిరగకుండా ఆపేస్తే శాంతి భద్రతలు బాగుంటాయి. ఎక్కడికి వెళ్తే అక్కడ చనిపోతున్నారు, కార్ల మీద ఎక్కించుకుని తొక్కి చంపేస్తున్నారు. అలాగే జగన్కి సెక్యూరిటీ లేదంటున్నారు, సెక్యూరిటీ అవసరం లేదని అధికారులు ఇచ్చారు. మీరు ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ కావాలని అడుగుతారు కార్యకర్తలు ఎవరైనా, ఇంకా పెంచండి ఇంకా పెంచండి అంటే. మేము అడిగితే ఏమన్నారు, అవసరం లేదని ఇచ్చారు. అంటే అధికారులు ఇచ్చిన రిపోర్ట్ అది, ఎవరిది కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన వెంటనే అధికారులకు పంపించారు. అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ అవసరం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ప్రజలకు సెక్యూరిటీ కావాలా, ఆయన వెళ్ళి ప్రోగ్రాంలకి ప్రజలను కార్లు వేసి తొక్కి చంపేస్తున్నారని చెప్పి అన్నది రిపోర్ట్ వచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే నేను సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో మీరు గవర్నమెంట్లోకి వచ్చాక కనీసం 2.5 సంవత్సరాల్లో బయటికి రానిచ్చారా? ఒకవేళ బయటికి పొరపాటున వస్తే ఇంటి మీద దాడి చేయించారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు తూర్పుగోదావరి జిల్లాకు వస్తే అనపర్తిలో ఆపివేసి 10 కిలోమీటర్లు నడిపించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అలాగే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర వస్తుంటే భీమవరం అవనండి, చిత్తూరు అవనండి, నెల్లూరు అవనండి, ఎక్కడికెక్కడ ఆపివేయడం, మాట్లాడకుండా, స్పీచ్ ఇవ్వకుండా, ఎక్కడికక్కడ పోలీసులు ఇబ్బంది పెట్టి రాళ్ల దాడి ఇన్ని రకాలుగా చేసినా సరే యువకుడు కాబట్టి, దమ్మున్న నాయకుడు కాబట్టి లోకేష్ కాళ్ళు ఎగరేసి యువగళం పాదయాత్ర పూర్తి చేసి ప్రజలకు ఈవేళ అండగా ఉన్నాడు. చేయనిచ్చారా? ఓకే. మా పవన్ కళ్యాణ్ గారిని విశాఖపట్నం హోటల్లో బంధించి బయటికి రానిచ్చారా జగన్మోహన్ రెడ్డి? ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఈ విధంగా మిమ్మల్ని ఏమి చేయలేదే, తిరగండి ఫ్రీగా అని చెప్పి వదిలేశారు. అంటే మీరు ప్రజల్ని చంపేస్తున్నారు, కార్లు ఎక్కించి చంపుకుపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి టైంలో ఈ రాష్ట్ర గనుల యొక్క దోపిడీ జరిగింది. ఆ దోపిడీలో అన్ని రూల్స్ అతిక్రమించారు. మా కొడవల్లో అయితే పోలవరం కాలువకి 130 మీటర్ల వరకు ఏ విధమైన డిగ్గింగు చేయకూడదు, మీరు ఇంకా ముందుకెళ్ళి తవ్వేస్తున్నారు. అలాగే మీకు ఇచ్చిన స్థలంలో కాకుండా పక్క స్థలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ వాళ్ళు తవ్వేస్తున్నారు. అన్ని రకాలుగా డీవియేషన్స్ని కొడవలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గనుల్లోని మీరు క్రాస్ చేశారు. ప్రభుత్వం అన్నిటి మీద వెరిఫికేషన్ చేస్తుంది. న్యాయపరంగా ఉంటే మీరే చేసుకోవచ్చు. చట్టానికి వ్యతిరేకంగా ఉండి మా కొడవల్లాగా ఏమన్నా ఉంటే వాటిని ఎట్టి పరిస్థితి ముందుకెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి గారు గనులు దోపిడీ, ప్రాజెక్టులు దోపిడీ, ఇళ్ల స్థలాలు దోపిడీ జగన్ గారు పోలవరం నాశనం చేశారు, అమరావతి రాజధాని నాశనం చేశారు. మీరేంటంటే ఇంకా గవర్నర్ దగ్గర పంపడం ఇవన్నీ. ఈ తప్పులు ఒప్పుకుని ప్రజలకి ఈసారి బుద్ధిగా ఉంటాను, చాలా చక్కగా ఉంటానని మీరు ప్రజల్లోకి వెళ్తే అసెంబ్లీకి వచ్చి చక్కగా ప్రజా సమస్యలకు మాట్లాడితే మంచి నాయకుడు మా చంద్రబాబు. అసలు ప్రజా సమస్యలు మాట్లాడేవాడు ఉన్నాడంటే ఎన్ని సమస్యలు కావాలంటే అన్ని చేస్తారు ఆయన. చక్కగా బుద్ధిగా వచ్చి అసెంబ్లీలో కూర్చోండి, మా మాస్టర్ చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ఆయన చెప్పుకోండి. మీకు ఇబ్బందులు ఏమన్నా సరే ప్రభుత్వం స్పందిస్తుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎక్కడన్నా ఉంటే సలహాలు సంప్రదింపులు ఇవ్వండి. మీరు రోజుకి కోర్టుకి వెళ్ళే టైంలో మీకు ఖాళీ ఉండదు, కేసుల టైంలో ఖాళీ ఉండదు.
ఎప్పుడో ఒక రోజు ఖాళీ ఉన్నప్పుడేమో సడన్గా గవర్నర్ని కలుద్దాం లేకపోతే ఇంకొకరిని కలుద్దాం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అంచేత ఈ విధమైన పద్ధతులు కరెక్ట్ కాదు. సూపర్ 6లో కూటమి ప్రభుత్వం దూసుకుపోతుంది. పథకాలే పథకాలు. అందులో మొదటి పథకం తల్లికి వందనం. కడుపులో బాధ పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి, ఇవాళ తల్లికి ఆనందం ఇచ్చినాడు చంద్రబాబు. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ తల్లికి వందనం. నువ్వు 15,000 15,000 అన్నావు కదా, ఇప్పుడు నేను ఇళ్ళకెళ్ళి అడగండి. అలా అన్నదాత సుఖీభవ 10 రోజులు ఇస్తున్నాం, గోల పెట్టి ఆడండి మీరు. అలాగే రై రై అంటూ ఆడపడుచులు బస్సు ఎక్కుతున్నారు ఆగస్టు 15. చూసి టాటా చెప్పండి. అంత చెప్తే మీరు ఎందుకు పనిచేయదు, మీ పార్టీ కానీ మీరు కానీ ప్రజల్లో ఏమీ లేదు. దయచేసి ఒక సంవత్సరం మీరు అందరూ కూడా ఫారెన్ క్యాంప్కి వెళ్ళిపోయి తర్వాత మళ్ళీ రండి. ఎలాగ ప్రజా సమస్యలు మీకు అవసరం లేదు, సమస్యలే లేవు, సమస్యలు ఉంటాయి కదా మీకు అవసరం. దయచేసి అసెంబ్లీకి రమ్మని మేము స్వాగతిస్తాం.